Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పక్కా batchelors onion recipe, ఉల్లిపాయలతో కమ్మని కూరని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొన్ని ఉల్లిపాయలు తీసుకోవాలి. మీడియం సైజు ఒక పది అయితే సరిపోతాయండి. పెద్ద సైజు అయితే ఒక నాలుగైదు తీసుకుంటే సరిపోతాయి. బ్యాచిలర్స్కి ఒక ముగ్గురు నలుగురు తినచ్చు అనమాట. మనం తీసుకున్న ఆనియన్స్కి పీల్ ఆఫ్ చేసుకొని ఇలా చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే కూర అంత తొందరగా రెడీ అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని సైడ్ ఆఫ్ పెట్టేసుకొని తర్వాత కోసం రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తర్వాత గింజల్ని వేసుకోవాలి. అవి కూడా కాస్త చిటపటలాడిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, కచ్చాపచ్చాగా క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బల్ని, రెండు ఎండుమిర్చి ముక్కల్ని, కొద్దిగా కరివేపాకు ఆకుల్ని వేసేసుకోవాలి. చక్కగా అటు ఇటు కదుపుకొని పోపునంతా దూరగా వేగనివ్వాలి. పోపు అంతా చక్కగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకున్నామంటే రెసిపీ అనేది కమ్మగా చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడా ఉప్పు రెండింటిని వేసేసుకొని చక్కగా అటు ఇటు కలియదిప్పేసేసుకొని మూత పెట్టేసి ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేయండి. చక్కగా బాయిల్ అయిపోతాయి. కరెక్ట్గా ఐదు నుంచి ఎనిమిది నిమిషాల్లోనే బాయిల్ అయిపోతాయి. తొందరగా అయిపోతుంది రెసిపీ కూడా, ఎక్కువ టైం ఏమీ తీసుకోదు. కాకపోతే మధ్య మధ్యలో రెండు మూడు సార్లు కలియదిప్పుకుంటూ ఉండాలి. onion అనేది మెత్తబడేంత వరకు మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా మెత్తబడిన తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా వేసేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర పౌడర్ని, కొద్దిగా గరం మసాలాని, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత చక్కగా కలియదిప్పేసేసి ఫైనలీ కాస్తంత కొత్తిమీర వేసుకొని మరి ఒకసారి కలియదిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో టెన్ మినిట్స్లో పక్కా batchelors onion recipe రెడీ అయిపోయినట్లే. చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఈవెన్ రోటీ, పుల్కా, చపాతీలోకి కూడా సైడ్ ఆఫ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్కి అయితే తొందరగా అయిపోయే ప్రాసెస్, కూరగాయలు ఏమీ అవసరం లేదు, ఆనియన్స్ ఉంటే చాలు. ఇలా రెసిపీని ప్రిపేర్ చేసుకొని రైస్ని హ్యాపీగా తినేయచ్చు. మరి మీకు నేను చేసిన పక్కా batchelors onion recipe preparation video నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.